ప్రస్తుతం చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోలు తీసుకుంటున్న రెమ్యునరేషన్లు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఒక్కో సినిమాకే కోట్లలో పారితోషికాలు తీసుకుంటూ వారి సినిమాల బడ్జెట్ ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఇలా నిర్మాణ వ్యయాలు పెరగటం నిర్మాతలకు కత్తి మీద సాములా మారింది. తాజాగా బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ కూడా రెమ్యునరేషన్ విషయంలో కొత్త రికార్డు నెలకొల్పే దిశగా ఉన్నారు. ఇప్పటి వరకు ఇతర భాషల సినిమాల్లో కనిపించని హృతిక్ రోషన్ తొలిసారిగా డైరెక్ట్ గా తెలుగు సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. మైత్రి మూవీ మేకర్స్ వంటి అగ్ర నిర్మాణ సంస్థ హృతిక్ తో సినిమా చేయాలనే ఆలోచనతో సంప్రదించగా ఆయన షాకింగ్ రీతిలో పారితోషికాన్ని డిమాండ్ చేశారట. ఆ మాటల ప్రకారం తెలుగు సినిమా కోసం హృతిక్ ఏకంగా 300 కోట్ల రెమ్యునరేషన్ కోరారట. ఇది ఆయన బాలీవుడ్ చిత్రం వార్ 2కి తీసుకున్న 82 కోట్ల కంటే 3 రెట్లు ఎక్కువ కావటం విశేషం. ఇందుకు కారణం ఈ ప్రాజెక్టు జరిగే అవకాశాలపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే మరోవైపు ఈ తెలుగు ప్రాజెక్టుని బాబీ కొల్లి డైరెక్ట్ చేయనున్నారని, ఆయన ఇప్పటికే చిరంజీవితో వాల్తేరు వీరయ్య, బాలకృష్ణతో డాకు మహారాజ్ లాంటి బ్లాక్ బస్టర్లను తెరకెక్కించి నేమ్ ని ఫేమ్ ని సంపాదించుకున్నారు. ఇప్పుడు హృతిక్ తో స్టోరీ లైన్ వినిపించగా ఇది హృతిక్ కి బాగా నచ్చిందని టాక్. ఇప్పటికీ హృతిక్ రోషన్ బాలీవుడ్ లో వార్ 2లో నటిస్తుండగా క్రిష్ 4 కి కూడా తానే డైరెక్టర్ గా మారుతున్నాడు. మరి టాలీవుడ్ ఎంట్రీకి సంబంధించిన బడ్జెట్ మరియు రెమ్యునరేషన్ విషయంలో క్లారిటీ వస్తే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రావచ్చని అంటున్నారు. మొత్తానికి హృతిక్ టాలీవుడ్ ఎంట్రీ రేటు వింటే నిర్మాతలకు టెన్షన్, ఫ్యాన్స్ మాత్రం ఎగ్జైట్ అవుతున్నారు.